ఇది ఈ వారు ఫైల్ చేసిన కౌంటర్ చూడండి ఆఫ్ ఫైల్ చేసిన కౌంటర్ డేట్ కూడా చూడండి ట్వంటీ ఫోర్ ఫైవ్ సైన్ ఫస్ట్ మీకు అవుట్ సెట్ చెప్తున్నాం ఈ రోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు ప్రస్తావన వచ్చింది రాదు మాగుంట మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి

డ్ స్టేట్మెంట్ రాగవ్ అగుంటా ఫర్దర్ హీ ఆల్సో రిమైన్ దట్ సో డిస్ట్రీస్ టు ఆల్ మెట్ హిజ్ ఫాదర్ ఇన్ హిజ్ ఫాదర్ రెసిడెంట్ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది రెండు రాఘవ్ మాగుంట ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారికి కేసీఆర్ గారి పేరు కూడా ఎక్కడ రాయలేదు మీరు చూడొచ్చు ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది తప్పుడు న్యూస్ ఛానల్స్ లో రిపోర్ట్ అవుతుంది దిస్ ఇస్ టోటల్లీ మిస్లీడింగ్ మన పేరు ఎక్కడా లేదు దిస్ ఈస్ విత్ ఎవిడెన్స్ టూ డేస్ కింద ఫైల్ చేసిన కౌంటర్ ఇది హైకోర్టు ఇటువంటిది ఏది కోర్టులో జరగలేదు సో తప్పు సమాచారం చెప్పండి అది రాఘవ్ మాగుంటా వాళ్ళ ఫాదర్ కి అదే చూపించాను మీరు రాఘవ్ మాగుంటా స్టేట్మెంట్ లో మా ఫాదర్ కి ఇంట్రడ్యూస్ చేసిన అన్నారు సో ఇట్ ఈస్ రాఘవ్ మాగుంటాస్ ఫాదర్ ఇస్ మాగుంటా శ్రీనివాసులు రెడ్డి రాఘవ తను చెప్పాడు తన స్టేట్మెంట్ లో నేను మా ఫాదర్ కి ఇంట్రడ్యూస్ చేశాను వీళ్ళందరినీ అన్నాడు సో ఇది తప్పుదో పట్టిస్తున్నారు వారి పేరు ఎక్కడ రాలేదు కేసీఆర్ గారి పేరు ఎక్కడ రాలేదు ఐఎమ్ అగైన్ మేకింగ్ ఇట్ వెరీ క్లియర్ కేసీఆర్ అధికారిక నివాసంలో మీటింగ్ జరిగిందండి ఎక్కడ లేదండి మీకు టోటల్ టీడీ రిప్లై ఇస్తాను దెర్ ఇస్ నో సింగిల్ వర్డ్ అబౌట్ దట్ వాళ్ళు అది ఆ న్యూస్ ఛానల్ ఎలా వచ్చిందో కూడా ఆశ్చర్యంగా ఉంది కోర్టులో నేను వాదనలు అయ్యేటప్పుడు నేను కోర్టులోనే ఉన్నాను మొత్తం ఎక్కడ కూడా కేసీఆర్ గారి పేరు రాలేదు ఇట్ ఈ జస్ట్ నథింగ్ బట్ మస్ట్ లింగింగ్ ఆయన మీద బురద వెళ్ళే ప్రయత్నం ఇదంతా